హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం చిన్నప్పుడు చదువుకున్న పాఠ్య పుస్తకాల్లో కానీ మనకు తెలిసిన చరిత్రలో కానీ మొఘళ్ళు, బ్రిటిషర్లు చాలా గొప్ప వాళ్ళని చెప్పడం అయితే జరిగింది. అప్పట్లో మన చరిత్ర రాసిన దేశభక్తులు అలాంటి వాళ్ళు అనమాట. కానీ మొఘళ్ళు, బ్రిటిషర్స్ మన దేశానికి చేసిన అన్యాయం మామూలుది కాదు. ఈ రోజు ఈ వీడియోలో మొఘళ్ళు భారతదేశానికి ఎలా వచ్చారు, మొఘలు భారతదేశంలో సామ్రాజ్యాన్ని ఎలా ఏర్పాటు చేసుకున్నారు, మొగల్ సామ్రాజ్యం ఎలా పతనమైంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోకి ఎక్కువగా లైక్స్ వస్తే మొఘళ్ళు మన భారతదేశానికి చేసిన అన్యాయం గురించి కూడా ఒక వీడియో చేస్తా. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొఘల్స్ భారతదేశాన్ని మూడు వందల కంటే ఎక్కువ సంవత్సరాలు పాలించారు. బాబర్, అక్బర్ మరియు షాజహాన్ నుండి బహదూర్ షా జాఫర్ వరకు ఎంతో మంది మొఘల్ శాసకులు ఢిల్లీ సింహాసనం నుండి భారతదేశాన్ని శాసించారు. కానీ చాలా ప్రశ్నలు ఈ రోజుకి చరిత్ర పుటల్లో మాయమయ్యాయి. అసలు మొఘల్ భారతదేశానికి ఎందుకు వచ్చారు? మొఘల్స్ భారతదేశంలో తమ సామ్రాజ్యాన్ని ఎలా స్థాపితం చేశారు? రాజ్పుత్ మరియు మరాఠీలు ఉండగా విదేశీ శక్తులు భారతదేశాన్ని ఇంత ఎక్కువ కాలం వరకు ఎలా పాలించారు? అసలు మొఘల్ చరిత్ర యొక్క అసలైన కథ ఏంటి? రండి దీని గురించి పూర్తిగా వివరిస్తాను. ఒకవేళ బాబర్ హిందుస్థాన్కి రాకపోయి ఉంటే భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం యొక్క స్థాపన జరిగేది కాదు. భారతదేశంలో ఎప్పటికీ ఎర్రకోట, తాజ్మహల్ లాంటి నిర్మాణాలు కనిపించేది కాదు. బాబర్ అసలు పేరు జహీరుల్ మహమ్మద్. అతను పద్నాలుగు వందల ఎనభై మూడు ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున పెర్గన్ లో పుట్టాడు. ఫెర్గనా ప్రస్తుతం ఉజ్బెకిస్తాన్ కి చెందింది. బాబర్ ని తైమూర్ మరియు చెంఘిజ్ ఖాన్ వంశస్థుడని కూడా భావిస్తారు. కేవలం పన్నెండు సంవత్సరాల వయసులోనే బాబర్ ఫెర్గానా సింహాసనాన్ని చూసుకోవడం మొదలుపెట్టాడు. ఈ విషయం బాబర్ యొక్క కొంతమంది బంధువులు మరియు అంకుల్స్ కి ఇష్టం లేదు. వాళ్ళు బాబర్ ని తప్పించడం కోసం కుట్రలు పన్నడం మొదలుపెట్టారు. బాబర్ ని ఫెర్గానా మరియు సమర్కండ్ నుండి తరిమివేయడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత పదిహేను వందల నాలుగో సంవత్సరంలో బాబర్ ఆఫ్ఘన్ రాజధాని కాబూల్ ని గెలిచి తన అధికారాన్ని స్థాపితం చేశాడు. కానీ బాబర్ కేవలం కాబూల్తో సంతృప్తి చెందలేదు. అతను తన సామ్రాజ్యాన్ని విస్తరింపచేయాలని అనుకున్నాడు. బాబర్కి తెలుసు, ఒకవేళ తన సామ్రాజ్యాన్ని విస్తరింపచేయాలంటే దానికోసం డబ్బు, సంపద అవసరం అవుతుందని. ఆ సమయంలో బహుశా భారత్ కంటే ఇంకెవరి దగ్గర ఎక్కువ ధనం ఉండేది కాదు. ప్రపంచం మొత్తంలో ఆ కాలంలో భారతదేశాన్ని ప్రపంచంలో బంగారు పక్షి అనేవారు. పదిహేను వందల ఇరవై ఐదులో బాబర్ భారతదేశంలోకి ఎంటర్ అయ్యే ప్లాన్ మీద పని చేయడం మొదలుపెట్టాడు. భారతదేశాన్ని బానిసగా మార్చుకోవడానికి మరియు ఇక్కడ పరిపాలన చేయాలనే ఉద్దేశంతో అతను భారతదేశం దగ్గర ఆగాడు. ఆ సమయంలో హిందుస్థాన్లో లోడీ వంశరాజు ఇబ్రహీం లోడీ శాసనం నడుస్తూ ఉండేది. ఇది కాకుండా రాజస్థాన్లో రాజపుతుల శాసనం నడిచేది. ఇంకొక పక్క సౌత్ లో విజయనగర సామ్రాజ్యం ఉండేది. ఇబ్రహీం లోడి చాలా విచిత్రంగా ఉండేవాడు. అతను కుర్చీ నుండి తొలగించి అతని మావయ్య అల్లావుద్దీన్ లోడి మరియు పంజాబ్ గవర్నర్ దౌలత్ ఖాన్ ఒక ప్లాన్ తయారు చేశారు. కాబూల్ నుండి బాబర్ భారతదేశానికి రమ్మని ఆహ్వానాన్ని పంపించారు. బాబర్ అయితే ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వెంటనే తన సైన్యంతో భారతదేశం వైపు బయలుదేరాడు. పదిహేను వందల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనవ తారీఖున సింధు నది దాటాడు.
బాబర్ దగ్గర కేవలం పన్నెండు వేల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. సింధు నదిని దాటిన వెంటనే బాబర్ పంజాబ్ ప్రాంతాన్ని గెలవడం మొదలుపెట్టాడు. బాబర్ దగ్గర శక్తివంతమైన ఆర్మీతో పాటు ఫిరంగి మరియు గన్ పౌడర్ ఉన్నాయి. Battle of Panipat gun powder ఉపయోగించిన భారత భూమి మీద జరిగిన మొదటి యుద్ధం ఇది. బాబర్ ఒక నైపుణ్యం కలిగిన ఆర్మీ కమాండర్ కూడా. అతని యుద్ధం పట్ల మంచి అనుభవం ఉంది. దాంతో పాటు అతని స్ట్రాటజీ కూడా అద్భుతమైంది. ఇంకొక వైపు ఇబ్రహీం లోడి దగ్గర లక్షల మంది సైనికులు, పెద్ద ఆర్మీ కూడా ఉంది. దీంట్లో పదాతి దళ సైనికులు, ఏనుగులు, గుర్రాలు, ఎడ్ల బండ్లు అన్నీ ఉన్నాయి. అంత పెద్ద సైన్యాన్ని చూసి కూడా బాబర్ ధైర్యం సన్నగిల్లలేదు. అతన్ని చాలా ధైర్యవంతుడైన యోధుడిగా భావించేవారు. కాబూల్తో సహా మొత్తం ఆఫ్ఘనిస్తాన్ మరియు ఉజ్బెకిస్తాన్ లో ఈ రోజు కూడా బాబర్ను ఒక గొప్ప యోధుడిగా పరిగణిస్తారు. చాలా చోట్ల అతని విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ జనాలకి ఏం చెప్తారంటే చాలా తక్కువ సైన్యంతో బాబర్ భారతదేశం మీద విజయం సాధించాడని చెప్తారు. పానిపట్ ఢిల్లీ నుండి ఇంచుమించుగా అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ప్రస్తుతం హర్యానాలో ఒక జిల్లా మాట ఇది. బాబర్ ఇబ్రహీం లోడికి యుద్ధం కోసం సవాల్ విసరడం మొదలుపెట్టాడు. తన రణనీతిని ముందే తయారు చేసుకున్నాడు. లోడి సైన్యం ఎక్కువగా వ్యాపించకుండా ఉండడానికి మరియు బాబర్ సైన్యానికి తేలిగ్గా టార్గెట్ దొరకడం కోసం అతను శత్రు భూభాగాల్లో కందకం తవ్వించాడు. బాబర్ సైన్యంలో కొంతమంది మనం తిరిగి వెళ్ళిపోవాలన్నారు. కానీ బాబర్ తిరిగి వెళ్ళడానికి క్లియర్ గా నో చెప్పేవాడు. మనం ఇంత దూరం వచ్చామంటే ఇప్పుడు ఢిల్లీని గెలవకుండా తిరిగి వెళ్ళమని అన్నాడు. బాబర్ తన సైన్యం యొక్క ప్లానింగ్ చాలా బాగా చేసేవాడు. అందరికంటే ముందు స్కౌట్స్ నిలబడి ఉండేవారు. వాళ్ళు శత్రు సైన్యానికి సంబంధించిన వార్తలను బాబర్ వరకు చేర్చేవారు. వాళ్ళ వెనకాతల ఎడ్ల బండ్లు లైన్ గా ఉంచేవాడు. ఎడ్ల బండ్లన్నింటినీ లెదర్ బెల్ట్ తో కట్టేయడం జరిగింది. అలాగే వాటిలో కొంచెం కొంచెం గ్యాప్ గా వదిలేసేవారు. ఆ గ్యాప్స్ లో సైనికులు విల్లు మరియు బాణం పట్టుకుని నిలబడేవారు. మరియు మధ్యలో కొంచెం కొంచెం దూరంలోనే గనులను కూడా మోహరించేవారు. సైనికుల దగ్గర ఉండే విల్లు మరియు బాణాలు కూడా సాధారణమైనవి కావు. వాటి నారిని సంధించడానికి చాలా బలం అవసరం పడేది. ఒక బాణం ఆరు వందల మీటర్ల దూరం వరకు వెళ్ళగలిగేది. అది ఇంచుమించుగా ఏడు ఫుట్బాల్ స్టేడియంలకు సమానం. పది ఐదు సెకండ్లకి సైనికుడు బాణాన్ని వదలగలిగేవాడు. మరియు ఒక బాణం నాలుగు వేల పౌండ్ల ఫోర్స్ క్రియేట్ చేయగలిగేది. బాబర్ దగ్గర ఒక వైల్డ్ ఆర్గనైజ్డ్ ఆర్మీ ఉండేది. ఇంకొక వైపు లోడి సైన్యం కూడా మైదానంలో శిబిరం ఏర్పాటు చేసింది. అందులో ఒక లక్ష కంటే ఎక్కువ మంది సైనికులు ఉన్నారు. కానీ ఇతిహాసకారులు లోడి సైన్యాన్ని సైన్యం అనకుండా మేళా అని పేరిచ్చారు. బాబర్ మరియు లోడి ఇద్దరూ కూడా ఎదుటి సైన్యం కంటే ముందే ఆక్రమణ చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తను ముందు అటాక్ చేస్తే అతను గెలవడానికి అవకాశం తగ్గిపోతుందని బాబర్కి తెలుసు. పదిహేను వందల ఇరవై ఆరు ఏప్రిల్ పంతొమ్మిదో రోజు రాత్రి అతను ఒక సైన్యంలో ఒక చిన్న భాగాన్ని లోడి క్యాంప్ లోకి పంపించాడు. కొంతమంది సైనికులు లోడి క్యాంప్ దగ్గరికి చేరుకున్న వెంటనే లోడి సైన్యం వాళ్ళ మీద దాడి చేసింది. బాబర్ సైనికులు తిరిగి వచ్చారు. కొంతమంది సైనికులు చనిపోయారు కూడా. దీంతో లోడి సంతోషపడి బాబర్ సైన్యాన్ని ఓడించడం చాలా సులభం అనుకున్నాడు. కానీ నిజానికి బాబర్ చేపను పట్టుకోవడానికి ఎరువు మాత్రమే వేశాడు. పదిహేను వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటో రోజు ఉదయం లోడి సైన్యం బాబర్ సైన్యం మీద అటాక్ చేసింది. లోడి సైన్యం బాబర్ సైనికుల ద్వారా తయారు చేయబడిన ట్రైన్స్ లో పడిపోయింది. అక్కడి నుండి బయటపడడానికి వాళ్ళకి ఎంత సమయం పట్టిందంటే ఆ సమయంలో బాబర్ ఫిరంగులు పేల్చమని ఆదేశించేశాడు.
లోడీ సైన్యంలో అందరికంటే ముందు మూడు వందల ఏనుగులను ఏర్పాటు చేశాడు. ఏనుగులు త్వరగానే ముందు ఉన్న సైన్యాన్ని తొక్కేస్తాయనుకున్నాడు. కానీ దీనికి పూర్తి వ్యతిరేకంగా జరిగింది. ఫిరంగుల శబ్దాల వల్ల ఏనుగులు తమ బ్యాలెన్స్ కోల్పోయి తమ సైన్యానికి హాని చేయడం మొదలుపెట్టాయి. తమ సైన్యంలోని చాలా సైనికులను ఏనుగులు తొక్కి చంపేశాయి. దీంతో పాటు ఫిరంగుల వల్ల కూడా అతని సైన్యానికి హాని జరుగుతూ ఉంది. కొంచెం సేపట్లోనే బాబర్ పూర్తి సైన్యం లోడీని చుట్టుముడుతున్నట్టుగా కనిపించింది. చాలా గంటల వరకు యుద్ధం కొనసాగింది. సాయంత్రం అవుతుండగానే లోడీ చంపబడ్డాడు. అలాగే అతను తెగిపడిన తలను బాబర్ ముందుంచడం జరిగింది. ఈ యుద్ధం తర్వాత బాబర్కి చాలా డబ్బు, నగలు దొరికాయి. ఇతిహాసకారులు చెప్పే దాని ప్రకారం బాబర్ గెలిచిన ధనాన్ని అంతా జనాలకు పంచిపెట్టాడు. ఆ తర్వాత జనాలు సంతోషపడి కలందర్ అనే పేరుతో ఉపాధి ఇచ్చారని చెప్తారు. అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ ఒకవేళ డబ్బు పంచిపెట్టినా అది జనాలను లోబర్చుకోవడానికి తప్ప వేరే కారణం అయి ఉండదు నాకు తెలిసి. పదిహేను వందల ఇరవై ఆరవ సంవత్సరంలో నలభై మూడు సంవత్సరాల వయసులో బాబర్ ఢిల్లీలో మొఘల్ ఎంపైర్ని స్థాపించాడు. లోడీని ఓడించిన తర్వాత రాజ్పుతులు దాన్ని విరోధించారు. పానిపట్ యుద్ధం తర్వాత బాబర్ మూడు పెద్ద యుద్ధాలు చేశాడు. Battle of Khanwa, battle of Chandori and battle of Agra. అతను యుద్ధాలన్నింటిలో విజయం సాధించాడు. కానీ పదిహేను వందల ముప్పై డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత బాబర్ని ముందైతే ఆగ్రాలో పూడ్చిపెట్టడం జరిగింది. కానీ అతని చివరి కోరిక ప్రకారం తర్వాత అతన్ని కాబూల్లో పూడ్చిపెట్టడం జరిగింది. అక్కడే బాగే బాబు పేరుతో అతని సమాధి ఈ రోజుకి ఉంది. బాబర్ తర్వాత హుమాయూన్ ని ఢిల్లీకి బాద్షాని చేయడం జరిగింది. హుమాయూన్ కి ముగ్గురు తమ్ముళ్ళు కూడా ఉండేవారు. వాళ్ళకి కూడా వేరు వేరు రాజ్యాలను అప్పగించడం జరిగింది. హుమాయూన్ ని చాలా శాంత స్వభావం కలిగిన బాద్షాగా భావించేవారు. అలాగే ఏ నిర్ణయాన్నైనా ఎప్పుడూ బాగా ఆలోచించిన తర్వాతే తీసుకునేవాడు. కానీ హుమాయూన్ తమ్ముళ్ళ బుర్ర ఎప్పుడు కుట్రలో నిమగ్నమై ఉండేది. ముగ్గురు తమ్ముళ్ళు కలిసి హుమాయూన్ నుండి ఢిల్లీ సింహాసనాన్ని ఎలా పొందాలని ప్లాన్ చేసేవారు. అలాగే చాలా సార్లు అన్నదమ్ముల మధ్య పోరాటాలు జరిగాయి. హుమాయూన్ మీద చాలా సార్లు ప్రాణాంతకరమైన దాడులు కూడా జరిగాయి. పదిహేను వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో చౌనన్సాలో భీకర యుద్ధం జరిగింది వీళ్ళ మధ్య. మరియు పదిహేను వందల నలభైలో బిల్గ్రామ్ లో కూడా హుమాయూన్ యుద్ధం చేయాల్సి వచ్చింది. ఈ యుద్ధంలో హుమాయూన్ ఓడిపోయాడు, షేర్షా గెలిచాడు. యుద్ధంలో ఓడిపోవడం వల్ల హుమాయూన్ తన ప్రాణాలను కాపాడుకోవడానికి భారత్ నుండి పారిపోవాల్సి వచ్చింది. కొంతకాలం వరకు అతను సింధులో వేషం మార్చుకుని ఉన్నాడు. హుమాయూన్ హమీద్ బానుని పెళ్లి చేసుకుని మహమ్మద్ జలాలుద్దీన్ అక్బర్ కి జన్మనిచ్చాడు. ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల వరకు భారత్ బయట ఉంటూ హుమాయూన్ ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పదిహేను వందల యాభై ఐదులో హుమాయూన్ మళ్లీ ఢిల్లీని గెలవడంలో సఫలమయ్యాడు. కానీ అదే సంవత్సరం లైబ్రరీలో మెట్లెక్కుతున్నప్పుడు కాలు జారి పడిపోయి చనిపోయాడు హుమాయూన్. చనిపోయిన సమయంలో మొగల్ సామ్రాజ్యం పడిపోయింది మరియు రాజా హేమ ఢిల్లీ మీద ఆక్రమణ చేశాడు. ఆ సమయంలో అక్బర్ వయసు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. అతను రాజా హేమ సైన్యం ముందు ఏమీ చేయలేకపోయాడు. కానీ మొఘల్ దగ్గర ఒక విశ్వాసపాత్రుడైన సేనాధిపతి ఉండేవాడు. అతని పేరు బైరం ఖాన్. బైరం ఖాన్ ఒక సైన్యాన్ని తయారు చేశాడు. అక్బర్ కి యుద్ధ నైపుణ్యాల గురించి సమాచారం ఇచ్చాడు. మరియు పదిహేను వందల యాభై ఆరులో పానిపట్టు యొక్క ఇంకో యుద్ధంలో రాజా హేమును ఓడించాడు. పదమూడు సంవత్సరాల వయసులో అక్బర్ ఢిల్లీ సింహాసనం మీద కూర్చున్నాడు. అక్బర్ ఒక ధర్మ నిరపేక్ష రాజుగా పరిగణించబడేవాడు.
అతను రాజు అవ్వగానే జనాల హృదయాలను గెలుచుకోవడం మొదలుపెట్టాడు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో అతను చిటోడిని గెలిచాడు. కానీ దీనికోసం అక్బర్ చాలా కష్టపడాల్సి వచ్చింది. ఢిల్లీని గెలిచిన తర్వాత అక్బర్ ఎలాగైనా సరే రాజస్థాన్ గెలవాలనుకున్నాడు. ఎందుకంటే రాజస్థాన్ యొక్క రాజపుత్రులు చాలా ధైర్యవంతులుగా భావించబడేవారు. ఒకవేళ తను రాజస్థాన్ గెలిస్తే పూర్తి హిందుస్థాన్ గెలవడం ఎక్కువ కష్టంగా ఉండదని అక్బర్కి తెలుసు. రాజస్థాన్ హస్తకారుల ఆయుధాల తయారీలో నైపుణ్యం కలిగి ఉండేవారు. ఇంకొక వైపు అక్బర్ సైన్యం డమస్కస్ స్టీల్ తో తయారైన ఆయుధాలను ఉపయోగించేది. ఇవి ముఖ్యంగా యుద్ధాల్లో శత్రు ఛాతిని చీల్చడానికి తయారు చేయబడేవి. అక్బర్ తన ఏనుగులకు కూడా బక్తర్ అనే పేరు గల ఇనుప కవచాలను తొడిగించేవాడు. అతనికి ఏనుగులంటే చాలా ఇష్టం. ఎవరికైనా మరణశిక్ష వేయాలంటే అతన్ని ఏనుగులు కాలి కింద తొక్కించేవాడు. చిత్తూరు రాజస్థాన్ యొక్క అన్నిటికంటే బలమైన సామ్రాజ్యం. చిత్తూరు కోట దుర్భేద్యమైన కోటగా భావించబడేది. అక్కడి వరకు చేరుకోవడానికి అక్బర్ ఒక ప్లాన్ తయారు చేశాడు. అతను ఒక స్వరంగం తవ్వించాడు. దాని ద్వారా అతని సైనికులు కోట వరకు చేరుకున్నారు. చిత్తూరు కోట ఒక కొండపైన ఉండేది. అక్కడికి నేరుగా చేరుకోవడం కుదిరేది కాదు. దూరం నుంచే చిత్తూరు సైన్యం శత్రువులను చూసేవారు. పైనుండి బాణాల వర్షం కురిపించేవారు. కానీ అక్బర్ తల మీద గెలుపు అనే భూతం కూర్చుని ఉండేది. కంటిన్యూస్ గా ప్రయత్నించిన తర్వాత పదిహేను వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున అతను చిత్తోడు కోటను గెలిచాడు. ఈ గెలుపు తర్వాత తల్లి సామ్రాజ్యం ఇరవై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించింది. అతని సైన్యం మ్యాచ్ లాక్ ఫిరంగులను ఉపయోగించడం కూడా మొదలు పెట్టేసింది. అవి దూరం నుండి శత్రు సైన్యంలో బీభత్సం సృష్టించేవి. అక్బర్ యొక్క చాలా తుపాకులు ఈ రోజు కూడా మ్యూజియంస్ లో ఉన్నాయి. అక్బర్ కి ఆర్కిటెక్చర్ అంటే చాలా ఇష్టం. అతను ఢిల్లీ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో మరియు ఆగ్రా నుండి ఇంచుమించుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఫతేపూర్ సిక్రీ అనే పేరుతో ఒక నగరాన్ని తయారు చేయించాడు. ఈ నగరంలో చాలా తోటలు మరియు మహల్లు తయారు చేయించాడు. అతను తన రాజధానిని ఇక్కడికి షిఫ్ట్ చేయాలని అనుకునేవాడు. ఫతేపూర్ లో నీటి కొరత లేకుండా ఉండడం కోసం డ్యామ్ తయారు చేయించాడు మరియు కోట వరకు నీళ్లు చేర్చడం కోసం ఇంజనీర్ల సహాయంతో మెషిన్ల నిర్మాణం చేయించాడు. ఆ మిషన్లు ఆ సమయంలో ఇంజనీర్ యొక్క సాటి లేని మోడల్ గా ఉండేవి. అక్బర్ స్వయంగా నగరం యొక్క మ్యాప్ తయారు చేశాడు మరియు నగరాన్ని తయారు చేయడానికి అతను కూడా కూలీలతో కలిసి కొన్ని రోజులు పనిచేశాడని అంటారు. పదిహేను సంవత్సరాల్లో ఫతేపూర్ సిక్రీని నిర్మించడానికి టైం పట్టింది. ఈ నగరం చాలా త్వరగా నిర్జనం అయిపోయింది. అక్బర్ ఒక చదువుకొని మొఘల్ బాద్షా. అతను హిందువుల మీద పడే జిజియా అంటే జిజియా అంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం ముస్లింయేతర వ్యక్తులపై విధించే పన్నుని ఆపేశాడనమాట. పదహారు వందల ఐదవ సంవత్సరంలో అక్బర్ ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయాడు. అక్బర్ తర్వాత సలీం చేతుల్లోకి ఢిల్లీ పవర్ వచ్చి చేరింది. సలీం నిజానికి ఒక మర్యాద కలిగిన వ్యక్తి. సలీంకి అతని పేరు కూడా ఇష్టం లేదు. అతను తన పేరును జహంగీర్ గా మార్చుకున్నాడు. జహంగీర్ కు అన్యాయం చేసే వాళ్ళంటే విపరీతమైన ద్వేషం. నేరస్తులకు అతను అత్యంత కఠినమైన మరియు అన్నిటికంటే క్రూరమైన శిక్ష విధించేవాడు. జహంగీర్ జీవితకాలంలో మొత్తం ఇరవై పెళ్లిళ్ళు చేసుకున్నాడు. కానీ జహంగీర్ అందరికంటే ఎక్కువగా నూర్జహాన్ ప్రేమించేవాడు. జహంగీర్ శాసన కాలంలోనే ఆంగ్లేయులు భారతదేశంలోకి వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపితం చేశారు మరియు వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్ అడిగారు. ఇరవై మంది భార్యల ద్వారా జహంగీర్ కు చాలా మంది సంతానం కలిగారు. కానీ అతను ఒక్క కొడుకు మాత్రమే ప్రాణాలతో ఉన్నాడు. అతని పేరే ఖుర్రం ఖాన్ ఊర్ఫ్ షాజహాన్ అని పెట్టడం జరిగింది. పదహారు వందల ఇరవై ఏడవ సంవత్సరంలో జహంగీర్ చనిపోయిన తర్వాత షాజహాన్ ఢిల్లీ బాద్షా అయ్యాడు. షాజహాన్ శాసన కాలంలో ఢిల్లీతో పాటు మొత్తం హిందుస్థాన్లో వేగంగా ఇంప్రూవ్మెంట్ జరిగింది. ప్రపంచంలోనే వంద సామాన్ల ప్రొడక్షన్ కేవలం భారతదేశంలోనే జరిగేది. ఆర్థికంగా ఢిల్లీ బలంగా మారుతూ వచ్చింది. ఆర్ట్ మరియు ఆర్కిటెక్చర్ కూడా ఆ సమయంలో చాలా బూస్ట్ దొరికిందని చెప్పొచ్చు. మోతీ మసీద్, తాజ్ మహల్, ఢిల్లీలోని Red Fort, Diwan Army and Diwan Khas లాంటి నిర్మాణాలను షాజహాన్ కట్టించాడు. షాజహాన్ తన కోసం ఒక నెమలి సింహాసనాన్ని కూడా తయారు చేయించుకున్నాడు. దీంట్లో ఎన్నో విలువైన వజ్రాలు జత చేయబడ్డాయి. కానీ పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఇరాన్ రాజు నాదిర్ షా యుద్ధంలో షాజహాన్ ని పరాజితం చేశాడు. ఆ తర్వాత నాదిర్ షా తనతో పాటు నెమలి సింహాసనాన్ని తీసుకువెళ్ళిపోయాడు. షాజహాన్ వృద్ధుడు అవడం మొదలుపెట్టినప్పుడు తన రాజ పదవిని కొడుకులకు అప్పచెప్పాలని నిర్ణయించుకున్నాడు. షాజహాన్ తన పెద్ద కొడుకు డోరా షికోకి సింహాసనాన్ని అప్పగించాడు. డోరా షికో అన్ని ధర్మాలని గౌరవించేవాడు. అలాగే అతను ఒక న్యాయప్రియ రాజు. డోరా షికో రాజు అవడం షాజహాన్ మూడో కొడుకు ఔరంగజేబ్ కి డైజెస్ట్ అవ్వలేదు. ఔరంగజేబ్ పదహారు వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో తన అన్నకు వ్యతిరేకంగా యుద్ధం మొదలుపెట్టాడు. ఢిల్లీకి బాద్షా అయ్యాడు. బాద్షా అవగానే ఔరంగజేబ్ తన తండ్రిని ఆగ్రా కోటలో బంధించాడు. అలాగే తన అన్నని చంపేశాడు. ఔరంగజేబ్ ఎంత క్రూరంగా ఉండేవాడో మీకు ఈ విషయం ద్వారా అంచనా వేయొచ్చు మీరు. అన్న చనిపోయిన తర్వాత అతని తలను శరీరం నుండి వేరు చేసి ఔరంగజేబ్ తన తండ్రి దగ్గరికి తీసుకెళ్లాడు. ఔరంగజేబ్ బాద్షా అవగానే హిందువుల మీద అత్యాచారాలు చేయడం మొదలుపెట్టాడు. ప్రతి చోట మందిరాలను కూలగొట్టి మసీదులు నిర్మించాడు. ఎంతో మంది హిందువులను బలవంతంగా మత మార్పిడి చేయించాడు. అతని శాసన కాలంలోనే ప్రతి చోట ఊచకోతలు జరుగుతుండేవి. ఈ విషయాలు మరాఠా, మార్వాడి, రాజ్పుత్ తో పాటు చాలా మంది హిందూ రాజులకు నచ్చలేదు. ఔరంగజేబ్ కు వ్యతిరేకంగా యుద్ధానికి శంఖనాదాలు చేశారు. ఔరంగజేబ్ యుద్ధంలో గాయపడ్డాడు. ఇంచుమించుగా మూడు నెలల వరకు మంచం మీదే ఉన్నాడు. పదిహేడు వందల ఏడవ సంవత్సరంలో మంచం మీదే చనిపోయాడు ఔరంగజేబ్. మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం మెల్లమెల్లగా అంధకారం వైపు వెళ్ళడం మొదలైంది. ఇతని తర్వాత ఢిల్లీలో చాలా మంది మొఘళ్ళు బాద్షాలు అయ్యారు. కానీ అప్పటి వరకు ఉన్న మొఘల్లో ఉన్న విషయం వీళ్ళలో లేదు. పదిహేడు వందల ఏడు నుండి పదిహేడు వందల పన్నెండు సంవత్సరం వరకు బాద్షా ప్రథమ్ పాలించారు. అతని తర్వాత జహాందర్ షా, షారుఖ్ సియర్, మహమ్మద్ షా రంగీలా, ఆలంగీర్ త్రీ అండ్ అక్బర్ టూ తో సహా చాలా మంది రాజులు వచ్చారు. ఎవరు కూడా ఎక్కువ కాలం వరకు పాలించలేదు. చాలా తక్కువ కాలంలోనే ఢిల్లీ బాద్షాలు మారుతూ వచ్చారు. ఇంకొక వైపు ఆంగ్లేయులు కంటిన్యూస్ గా బలవంతులుగా మారుతూ వచ్చారు. అలాగే చాలా రాజ్యాల్లో మొఘల్ శాసనం అంతమైపోయింది. మొఘలుల అంతిమ శాసకుడు Bahadur Shah జాఫర్ టూ అయ్యాడు. అతని మరణం పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో మయన్మార్లో జరిగింది. కానీ బహదూర్ షా జాఫర్ మరణానికి ముందే మొఘల్ సామ్రాజ్యం అంతమైపోయింది. పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం మొఘల్ సామ్రాజ్యానికి ఢిల్లీలో అంతిమ సమయంగా భావించబడుతుంది. ఈ విధంగా మొఘల్ సామ్రాజ్యం అనేది అంతమైపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.